ధాన్యం సేకరణలో అవకతవకలకు పాల్పడుతున్న రైస్ మిల్లర్లపై వనపర్తి జిల్లా సివిల్ సప్లై అధికారులు కొడ కొరడా ఝుళిపిస్తున్నారు. ఈ అవకతవకలపై ఇప్పటికే జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ పవార్ సీరియస్ అయ్యాడు. గత రెండు రోజులుగా రైస్ మిల్లులలో తనిఖీలు జరుగుతున్నాయని డిఎస్ఓ శ్రీనాథ్ ఆచారి తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన ధాన్యానికి మిల్లర్ల వద్దన్న ధాన్యానికి భారీ వ్యత్యాసం ఉందన్నారు.
జిల్లాలలో చాలా రైస్ మిల్లర్స్ లో మనకి ఖరీఫ్ సీజన్ కి సంబంధించిన ఒడ్లు పెట్టాల్సి ఉంది. మనకి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకి ఈ టైం అయిపోయింది. తర్వాత ఏమైపోయిందంటే మళ్ళీ మనకి ఈ నెల కూడా కేంద్ర ప్రభుత్వం మనకి ఒక అవకాశాన్ని కల్పించింది. ఇదే లాస్ట్ అన్నమాట. ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగుకి బ్యాలెన్స్ ఉన్న ఖరీఫ్ సీజన్ కి సంబంధించింది ఏదైతే ఎక్స్టెన్షన్ రావాలో ఆ ఎక్స్టెన్షన్ ఈ ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఇచ్చింది. ఇప్పుడు మన జిల్లాలో ప్రతి రైస్ మిల్లర్ దగ్గర ఎంతెంతైతే మన బియ్యం ఉన్నాయో, కేంద్ర ప్రభుత్వాన్ని F C I food corporation of ఇండియాకి పెట్టాల్సిన బియ్యం ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ నెల ఇరవై తొమ్మిది రెండు వరకు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళ దగ్గర ఉన్న ప్రతి గింజ ప్రభుత్వానికి సంబంధించిన ఖరీఫ్కి సంబంధించిన వడ్ల బియ్యం ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా పెట్టేయాలి. పెట్టేయకపోతే మన జిల్లా యంత్రాంగం అంతా కూడా వాళ్ళ మీద తగిన చర్యలు, అంటే వాళ్ళ మీద కేసెస్ బుక్ చేయడం కానీ, వాళ్ళ మీద రెవెన్యూ రికవరీ యాక్ట్, తర్వాత ప్రభుత్వాన్ని మోసపుచ్చారు, టైంకి పెట్టకపోవడము, దాన్ని ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళ మీద కఠిన.